Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ, Ministry of Women and Child Development మహిళల కోసం ఒక కొత్త టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్స్ మహిళలకి సంబంధించినటువంటి మాతృత్వపు వయస్సు అంటే ఏజ్ ఆఫ్ మదర్హుడ్తో పాటు మరిన్ని అంశాలని పరిశీలించనుంది. సో ఈ నేపథ్యంలో ఇవాల్టి ఈనాడు పేపర్తో పాటు అన్ని లీడింగ్ న్యూస్ పేపర్స్లో ఈ వార్త వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. కేంద్ర ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి ఈ టాస్క్ ఫోర్స్ మహిళలకు సంబంధించి ఏజ్ ఆఫ్ మదర్హుడ్ అంటే మాతృత్వపు వయసు, అట్లాగే ఎంఎంఆర్ మెటర్నల్ మోర్టాలిటీ రేట్ మాతృ మరణాలు, వీటితో పాటు ఇంప్రూవ్మెంట్ ఆఫ్ న్యూట్రిషనల్ లెవెల్స్ అంటే పౌష్టికాహార స్థాయి పెంపు, ఇట్లాంటి అంశాలని పరిశీలించబోతుంది. ఈ టాస్క్ ఫోర్స్కి జయా జైట్లీ గారు చైర్మన్గా ఉంటారు. టాస్క్ ఫోర్స్ దీనికి సంబంధించిన రిపోర్ట్ని 31 జూలై 2020 లోపు సబ్మిట్ చేస్తుంది. సో ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు ఇప్పుడు జరిగినప్పటికీ దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఈ ఇయర్ బడ్జెట్ సమావేశాల్లోనే జరిగింది. యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రకటించారు. ఈ ప్రకటనలో తెలియజేసింది ఏంటి అంటే 1929లో తీసుకొచ్చినటువంటి శారదా యాక్ట్, దీన్నే చైల్డ్ మ్యారేజ్ రీస్ట్రెయింట్ యాక్ట్ అంటాము. ఈ యాక్ట్ని 1978లో సవరించడం ద్వారా మహిళల కనీస వివాహ వయసు 15 సంవత్సరాల నుంచి 15 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ వరకు పెంచాము. సో ప్రస్తుతము ఇప్పుడున్న పరిస్థితులలో ఇండియా మరింత అభివృద్ధి దిశగా సాగుతుంది కాబట్టి మహిళలకి విద్య పరంగా అంటే ఎడ్యుకేషన్ పరంగా అట్లాగే కెరీర్ పరంగా మరిన్ని అవకాశాలు ఏర్పడతాయి. సో ఈ నేపథ్యంలో మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఎంఎంఆర్ని తగ్గించడము, అట్లాగే న్యూట్రిషన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరము ఆవశ్యకత ఉంది అని ఈ బడ్జెట్ ప్రసంగంలో మంత్రి తెలిపారు. సో మహిళలకు విద్యాపరంగా అట్లాగే కెరీర్ పరంగా ఉన్నటువంటి అవకాశాలు, ఆ తర్వాత ఎంఎంఆర్ తగ్గింపు, న్యూట్రిషన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేయడము, ఇట్లాంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మహిళలు ఏ వయసులో మాతృత్వపు దశలోకి అంటే ఏజ్ ఆఫ్ మదర్హుడ్కి వెళ్లాల్సిన అవసరం ఉంది అన్నది పరిశీలించాల్సి ఉంటుంది. సో దీనికోసమే ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయనున్నట్టు ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. సో ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఈ టాస్క్ ఫోర్స్ ఎట్లాంటి అంశాలను పరిశీలిస్తుంది అన్నది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఈ టాస్క్ ఫోర్స్ ఏం చేస్తుంది అంటే age of marriage and మదర్హుడ్కి అట్లాగే మదర్ యొక్క హెల్త్ అండ్ న్యూట్రిషనల్ స్టేటస్కి ఉన్నటువంటి కొరిలేషన్ని, సహసంబంధాన్ని అధ్యయనం చేస్తుంది. దాంతోపాటు ఏజ్ ఆఫ్ మ్యారేజ్ అండ్ మదర్హుడ్కి, ఆ తర్వాత పిల్లల ఆరోగ్యము అట్లాగే వాళ్ళ న్యూట్రిషనల్ స్టేటస్కి మధ్యన ఉన్నటువంటి కొరిలేషన్ని అంటే సహసంబంధాన్ని అధ్యయనం చేస్తుంది. దీంతో పాటు ఈ టాస్క్ ఫోర్స్ చేసేది ఏంటి అంటే ఏజ్ ఆఫ్ మ్యారేజ్ అండ్ మదర్హుడ్కి, ఆ తర్వాత ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అంటే శిశు మరణాల రేటు, ఆ తర్వాత మెటర్నల్ మోర్టాలిటీ రేట్, దాంతోపాటు టోటల్ ఫెర్టిలిటీ రేట్, అట్లాగే సెక్స్ రేషియో అట్ బర్త్, ఆ తర్వాత చైల్డ్ సెక్స్ రేషియో, వీటికి ఉన్నటువంటి సహసంబంధాన్ని కూడా ఈ టాస్క్ ఫోర్స్ అధ్యయనం చేస్తుంది. దాంతోపాటు మహిళలలో ఉన్నత విద్యని ప్రమోట్ చేయడం కోసము కొన్ని మెజర్స్ని కూడా సజెస్ట్ చేస్తుంది ఈ టాస్క్ ఫోర్స్. సో ప్రస్తుతం ఉన్న చట్టాల సవరణలతో పాటు కొత్త చట్టాలు ఏమైనా తీసుకురావాలా అనే అంశాలని కూడా ఈ టాస్క్ ఫోర్స్ పరిశీలించబోతుంది. Ministry of Women and Child Development ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటులో ఎక్కడా కూడా మహిళల కనీస వివాహ వయస్సు పెంచే అభిప్రాయాన్ని మెన్షన్ చేయలేదు. కాకపోతే టాస్క్ ఫోర్స్ తీసుకున్నటువంటి అంశాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వము మహిళల వివాహ వయస్సు పెంచే దృష్టిలో ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.